శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. గురుగమనంలో భాగంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నట్టయితే, కన్యారాశిలో ఉన్నటువంటి వారికి గురుగమనానికి సంబంధించి చూసుకుంటే గురువు పదకొండవ ఇంట సంచారం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు కూడా పదకొండవ ఇంట ఈ యొక్క గురుగమనం అనేటువంటిది పాజిటివిటీని ఇవ్వదు. ఎందుకంటే అది ద్వితీయ లాభస్థానం కింద పరిగణలోకి తీసుకోవచ్చు. మీకున్న సొసైటీ, ఫ్రెండ్ సర్కిల్ రిలేటెడ్ ఇష్యూస్లో మనం చూసుకోవచ్చు. వీటిలో భాగంగా ఎప్పుడు కూడా వీలైనంత వరకు కూడా ఈ యొక్క కన్యారాశి వారికి ఇవి అంత పాజిటివిటీని ఇవ్వవు. అయితే కన్యారాశి అనగానే మూలాధార శక్తి కింద పరిగణలోకి తీసుకోవాలి. అంటే ఏదో తెలవనటువంటి ఒక అతీత శక్తి, అత్యంత చిన్నవాడు, చాలా పొట్టివాడు, చాలా బక్కటి వాడికి కూడా ఒక రకమైన శక్తి ఉంటుంది. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే అమ్మవారి యొక్క దయ. కాబట్టి నిత్యము అమ్మవారి ఆరాధన చేసి ఉపాసకులు, మంచి ఆధ్యాత్మిక గురువులు, ఏదైనా సరే ఇప్పుడు మనకు ఒక డౌట్ ఉంది అంటే మనం ఒక మంచి మెంటర్ దగ్గరికి వెళ్తాం, మంచి గురువుల దగ్గరికి వెళ్తాం, మనకంటూ ఒక వెల్ విషర్ దగ్గరికి వెళ్ళి మంచి చెడులు కనుక్కుంటూ ఉంటాం. అలా వీరి దగ్గరికి వచ్చి కనుక్కుంటూ ఉంటారు. ఎందుకు అంటే వీరిని అడిగితే, వీరు చెబితే ఖచ్చితంగా బాగుంటుంది అని. అలా మంచి గైడెన్స్ ఇచ్చేటువంటి వారి స్థానంలో కన్యారాశి వాళ్ళు ఉంటారు. ఆ కన్యారాశి వారికి లగ్నంలో శుక్రుడు, పన్నెండవ స్థానంలో కేతువు, పదకొండవ స్థానంలో గురువు, ఇలా గ్రహ సంచారాలన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క లగ్నంలో శుక్రుడు వక్రంలో ఉండడం వలన విశేషమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో సఖ్యత ఉండదు. ఫిజికల్లీ, మెంటల్లీ వాళ్ళ రిలేషన్షిప్కి ఏదో ఇబ్బంది కలుగుతుంది అన్న భావనలో ఉంటారు. మునుముందు వచ్చేటువంటి నెల నెల పదిహేను రోజుల తర్వాతకి గ్రహ సంచారాల్లో భాగంగా ఎప్పుడైతే శుక్రుడు గనక తన యొక్క సొంతింటి యొక్క తులారాశిలోకి వస్తాడో అప్పటి నుండి బాగుంటుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి పన్నెండవ ఇంట కేతు ఉండడం వల్ల బ్యాంకులకి, అప్పులకి డబ్బులు ఎక్కువ కట్టాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. పదకొండవ ఇంట గురువు ఉండడం వలన ఏవైనా సరే సొసైటీలో మీకున్నటువంటి పేరు, పలుకుబడి మీకు ఏదో రకంగా సహాయపడుతుంది. అలాగే దానికోసం మీరు డబ్బును కూడా ఖర్చు పెడతారు. సప్తమ స్థానంలో శనిగ్రహ సంచారం. సప్తమంలో శని ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో క్లాషెస్, గొడవలు అని చెప్పాను. ఎందుకు లగ్నంలో శుక్రుడు బాగాలేడు, సప్తమంలో కూడా శని బాగాలేడు. షష్టమ స్థానానికి వచ్చేసరికి రాహు ఉన్నాడు. షష్టమ స్థానంలో రాహు ఇండిసిప్లైన్ ఇస్తాడు. ప్రాపర్గా టైంకి లేవకపోవడం, విపరీతమైన బద్ధకం ఉండడం, లేదా నిద్రపోకుండా పనులు చేయడం, మళ్ళీ అలాగే ఆ నిద్రలేనితనంతో పనులు చేయడం, ఇవన్నీ కూడా రాహు షష్టమ స్థానంలో ఉంటే ఇచ్చేటువంటి దుర్గుణములు. కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్తున్నామండి. మీకు ఇన్ డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా జాతకం డీటెయిల్డ్గా మీకు ఇవ్వడం, దా దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వారు కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము గోచార రీత్యా గ్రహ సంచారాల రీత్యా మన రాశి ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకున్నాం. అందులో భాగంగా ఇప్పుడు మనం ఏ మంత్రం చదివితే మనకు మంచిది? చాలా మంది ఉన్న గ్రహ సంచారాల్లో భాగంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే శత్రు భయము, రాత్రి వేళల మనం దూర ప్రాంతాలకు వెళ్ళి రావడము, మగవారు కానీ ఆడవారు కానీ, ఏదైనా సరే తెలవని ఆందోళన, ధనం వెళ్ళిన ధనం తిరిగి వస్తుందా రాదా, ఎవరికైనా డబ్బులు ఇస్తే వస్తాయా రావా, ప్రమోషన్ పరంగా మాకు డబ్బులు వస్తాయా రావా, సంతానం అందుతుందా లేదా, వివాహం అవుతుందా లేదా, ఏదైనా కార్యం అనుకుంటే వెనక్కి వెళ్ళిపోతున్నాం ముందుకు వెళ్ళట్లేదు, భూమి అమ్మాలనుకుంటున్నాం అమ్మలేకపోతున్నాము, ఏదో క్యాన్సర్ లాంటి మహమ్మారి ఒక పెద్ద బాధ వచ్చేసింది, మాకు ఈ బాధలన్నిటి నుంచి బయటపడాలయ్యా ఎలా అని అడిగితే ఒకే ఒక్క మంత్రం, చాలా పెద్దగా ఉంటుంది మంత్రం, స్తోత్రం వాస్తవంగా ఇది. అది నిత్యము కూడా ఓపిక ఉంటే పదకొండు మార్లు వినండి, తర్వాత వీలైతే చదివే ప్రయత్నం చేయండి, లేదనుకోండి రోజుకు కనీసం ఒక్క మారైనా సరే యూట్యూబ్లో ఈ స్తోత్రం ఉంటుంది. అదేమిటంటే హనుమత్ బడబాలన స్తోత్రం. హనుమత్ బడబాలన స్తోత్రము మీరు పాజ్ చేసుకొని పక్కన రాసుకోండి కావాలంటే, హనుమత్ బడబాలన. ఇదే గనక కోల్కత్తాలో ఉన్న వాళ్ళైతే బా పలకదు వాళ్ళకి, వా అని రాస్తారు, హనుమత్ వడవాలన స్తోత్రం అని రాస్తారు. కానీ మనం హనుమత్ బడబాలన స్తోత్రము అని ఉంటుంది. ఇంకా వీలైతే రసరాజ్ మహారాజ్ అనే ఒక ఆయన చాలా అద్భుతంగా ఈ యొక్క స్తోత్రాన్ని పాడడం జరుగుతుంది. అది వినండి వీలైతే. వీలైతే మనకు అది కింద షేర్ చేసి లింక్ కాపీ చేసుకొని M P four download M P three download చేసుకొని ఎప్పుడు ఫోన్లో పెట్టుకోండి. నిత్యం ఈ స్తోత్రం వినడం అతీతమైనటువంటి శక్తిని ఇస్తుంది. మనం సాధారణంగా షార్ట్స్లో ఈ వాయిస్ వినుంటాం, ఓం హం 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 హను హనుమంత, ఓం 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 చపల చలంత, ఇలా ఒక వాయిస్ వస్తుంది ఒక ఆయనది. ఆయనే రసరాజ మహారాజా అని ఒక ఆయన ఉన్నారు. ఆయన చాలా అద్భుతంగా ఈ బడబలన స్తోత్రాన్ని పాడారు. గూస్ బంప్స్ అంటారు కదా, రోమాలు లెక్కబొడుచుకోవడం, ఇలాంటివి జరుగుతాయి అది వింటే. దానివల్ల అసలు నిజంగా ప్లెజెంట్గా స్నానం చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకొని కూర్చోండి, ఏదో తెలవని ఒక అద్భుతమైనటువంటి శక్తి మీ లోపలికి వచ్చినట్టుగా మీరు భావన చేస్తారు. కాబట్టి ఇలాంటివి మీ అందరికీ శక్తినిస్తుంది. అందుకని అలా చదవాలనేది నా ఉద్దేశం. అలాగే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇంట్లో ప్రతి రోజు కూడా కుంకుమార్చన చిన్న గౌరమ్మం చేసి పెట్టుకోండి.
కుంకుమార్చన అమ్మవారికి చేయండి. అది కూడా దుర్గా కవచం అని ఉంటుంది. ఈ దుర్గా కవచము దుర్గా అమ్మవారి ఆపాదాల మస్తకము కూడా వర్ణన చేస్తూ ఉంటుంది. శృణుదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముచ్చేత సంకటాత్, ఇలా ఉంటుంది. ఇది అలా మీరు ప్లే చేసుకొని అమ్మవారి పైన కుంకుమ వేస్తూ ఉండండి. నిత్యం ఆ కుంకుమ పెట్టుకొని పోండి, అమ్మవారు ఎప్పుడు ఒక వలయంలా మీ చుట్టూ ఏర్పడి ఉంటుంది. ఈ రెండు మీకు మంచి శక్తిని ఇస్తాయి. ఆ విధంగా వాటిని పారాయణగా చేయండి. చాలా మంది డబ్బు కావాలండి మాకు అని అంటారు. మీకు డబ్బు కావాలనంటే నేను ఒకటే అడుగుతా, మీరు ఐశ్వర్యవంతులు కావాలా ధనవంతులు కావాలా అని అడుగుతా. అదేమిటండి రెండు ఒకటే కదా, అందరూ అనేది అంతే కదా. లేదండి, చాలా తేడా ఉంది. ఐశ్వర్యవంతుడి యొక్క లక్షణం ఏంటంటే మనం సంపాదించిన సంపాదన మన ఇంటి దాకా రావడం, ఆ డబ్బు మన కోసం, మన కుటుంబం కోసం, భార్యా పిల్లల కోసం ఖర్చు పెట్టడం, వీలైనంత వరకు తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఎవడైనా ఆపదంటే వస్తే వచ్చి ఇలా చేయి ఇచ్చే పరిస్థితిలో ఉండడం తప్ప దేహి అని చాచకుండా ఉండడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళాం పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండడం, ఎన్నడూ తిండికి లోటు లేకుండా ఉండడం, వీలైనంత వరకు కూడా ఎప్పుడు కూడా ఆనందంగా రోజుకొక్కసారన్నా నవ్వుతూ ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మరి ధనవంతుడి లక్షణం డబ్బు ఉంటుంది, తిండి ఉండదు టైంకి, ఒంటి నిండా రోగాలు, భార్యాభర్తలు అసలు ఎప్పుడో వారానికి ఒకసారి ముఖం ముఖం చూసుకుంటారు, కడుపు నిండా తినరు, కంటి నిండా నిద్రపోరు, డబ్బు కోసం ఒకటే ఆతృత. ఇంతకు ఎవడన్నా ఉన్నాడా అయ్యా తినడానికి అంటే వంశం ఉండదు, పిల్లలు పుట్టరు, వాడి కోసం ట్రీట్మెంట్లు, ఒకవేళ కడుపు నిండా తిన్న రోజు తర్వాత వారం రోజులు ట్రీట్మెంట్లు. దీన్ని ధనవంతుడి లక్షణం అంటారు. డబ్బు ఉంటుంది కానీ ఒంటి నిండా రోగాలతో ఇబ్బందులతో ఉంటారు. కాబట్టి మనం ఐశ్వర్యవంతులు అవ్వాలనంటే నిత్యము మూడు సార్లు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అంటుంది. స్తోత్రాలు చదువుతున్నారు చాలా మంది, స్తోత్రం చదివినా మంచిదే కానీ శతనామావళి అత్యంత శక్తివంతమైంది. ఏమిటి అంటే ఆ మంత్రము ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఇలా ఓం నమఃతో ఎండ్ అవుతుంది. ఓంతో ప్రారంభమై నమఃతో ఎండ్ అవుతుంది. అలా నూట ఎనిమిది ఉంటాయి. ఈ నూట ఎనిమిది పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అలా చదువుతూ ఉంటే నోటికి వచ్చేస్తుంది కొన్ని రోజులకి. అప్పుడు ఏం చేస్తారంటే ప్లెజెంట్ గా కూర్చొని అమ్మవారి ధ్యానంలో ఆ అష్టోత్తర శతనామావళి చదవడం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్యం మీకు అందుతుంది. అలాగే చాలా మంది వివాహం కావట్లేదు, సంతానం అవ్వట్లేదు, ఆరోగ్యం బాగుండట్లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరి కోసము కూడా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు సర్వాంగ పాశుపతం, ఆరోగ్యం బాలేని వారికి, పెళ్లి కాని అబ్బాయిలకైతే కన్యా పాశుపతం, పెళ్లి కాని అమ్మాయిలకైతే వరపాశుపతం, అలాగే ఆరోగ్యం బాలేని వారి కోసము సర్వాంగ పాశుపతము, అలాగే సంతానం కాని వారి కోసము సంతాన పాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించబడుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అందరూ వీడియోస్ చూస్తున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లా. ఒకవేళ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేస్తే నాబోటి వాళ్ళు ఈ ఛానల్లో చెప్పుకునే వాళ్ళందరికీ కూడా కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. అమ్మ పర్లేదు, నా వీడియోస్ చూసి వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని నా మీద కూడా నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. సో కొంచెం నా కాన్ఫిడెన్స్ని ఇంకా బిల్డ్ చేసే దానికి గాను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.